ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ గెలిచి ఫుల్ జోష్లో ఉన్న భారత ఆటగాళ్లకు బీసీసీఐ బంపర్ ఆఫర్ ఇచ్చింది. టెస్ట్ క్రికెట్ ఆడే ఆటగాళ్లకు భారీ నజరానా ప్రకటించింది. మ్యాచ్ ఫీజు ఏకంగా మూడు రెట్లు పెంచింది. ఈ మేరకు బీసీసీఐ సెక్రటరీ జైషా ఆటగాళ్ల ఇన్సెంటివ్ వివరాలను సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. ప్రస్తుతం టెస్ట్ మ్యాచ్ కు పదిహేను లక్షలు ఇస్తుండగా ఇకపై నలభై ఐదు లక్షలు అందజేయనుంది. అయితే దీనికి కొన్ని కండిషన్స్ పెట్టింది. దీని ప్రకారం ఏడాది కాలంలో ఓ ఆటగాడు డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువ టెస్టులు ఆడితే ప్రతి మ్యాచ్ కు నలభై ఐదు లక్షల చొప్పున అధిక వేతనాన్ని అందిస్తుంది. సగం కంటే ఎక్కువ టెస్టులు ఆడితే ప్రతి మ్యాచ్ కు ముప్పై లక్షల చొప్పున ఇన్సెంటివ్ గా అందుకోనున్నారు. అలాగే తుది జట్టులో ఆడని ఆటగాళ్లు యాభై శాతం ఎక్కువ మ్యాచ్లో జట్టుతో ఉంటే ఒక్కో టెస్టుకు పదిహేను లక్షలు, డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువ మ్యాచ్లో బెంచ్కు పరిమితమైతే ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షలు అందుకోనున్నారు. సగం కంటే తక్కువ మ్యాచ్లు ఆడితే మాత్రం ఈ ఇన్సెంటివ్ రాదు. టెస్టు క్రికెట్ కు కుర్రాళ్లు ప్రాధాన్యం ఇచ్చేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు జైషా తన పోస్టులో పేర్కొన్నారు. ఒక సీజన్లో భారత్ తొమ్మిది టెస్టులు ఆడితే అందులో ఐదు లేదా ఆరు మ్యాచ్లు ఆడిన ఆటగాళ్లకు ప్రతి మ్యాచ్కు ముప్పై లక్షల చొప్పున, ఏడు లేదా అంతకంటే ఎక్కువ మ్యాచ్లు ఆడిన ఆటగాళ్లకు నలభై ఐదు లక్షల చొప్పున ఇన్సెంటివ్ రూపంలో అందుతుంది. నాలుగు మ్యాచ్లు ఆడినా ఈ ఇన్సెంటివ్ లభించదు.